కాకినాడ రూరల్ కొవ్వూరులో స్వతంత్ర అభ్యర్థి కర్రి గోపాలకృష్ణకు అపూర్వ స్వాగతం. కాకినాడ రూరల్ కొవ్వూరులో స్వతంత్ర అభ్యర్థి karri gopalakrishna ఇంటింటా ప్రచారం నిర్వహించారు. తారక రామారావు నగర్లో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, అమ్మలారా, చెల్లెమ్మలారా, మీకు అండగా ఉంటాను. మీకు తమ్ముడిగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ ముందుకు వస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు మన ఉంగరం గుర్తుకు వేసి నన్ను ఆశీర్వదించమంటూ అభ్యర్థించారు. ఆ ప్రాంత సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఇళ్ల పట్టాలు అందరికీ వచ్చే విధంగా చూస్తామన్నారు.
నన్ను ఆశీర్వదించండి. సాగర్ సాగర్ కాంప్లైంట్స్ ఎవరున్నారు? నేను karri gopalakrishna స్వతంత్ర అభ్యర్థిగా కాకినాడ రూరల్ నుంచి పోటీ చేశారు. చెల్లెమ్మ, మీ అందరికీ పక్కా పట్టాలు, పక్కాగా గృహాలు, పక్కాగా వాటర్ మీ అందరికీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మీ అందరికీ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నారు karri gopalakrishna అన్న. కానీ మీరు పనిచేసే నాయకులు మీ పోరాటం చేస్తాను మీకోసం. మీ అందరూ కూడా కర్రి గోపాలకృష్ణని దీవించండి అన్న. karri gopalakrishna పక్కగా పట్టాలు ఇప్పించి మీకు పర్మనెంట్ హౌస్ కూడా కట్టించి ఏర్పాటు చేస్తాను. మీ అందరికీ హామీ ఇస్తున్నారు karri gopalakrishna గారు. మర్చిపో.